ఈ రోజుల్లో సెల్ ఫోన్ లేని వాళ్ళు ఎవరుంటారు? ప్రతి ఒక్కళ్ళ చేతిలో సెల్ ఫోన్ ఉంటుంది. అది పేద రైతు కుటుంబమైనా, ఆఖరికి బెగ్గర్స్ కూడా, అంటే బెగ్గర్స్ని తక్కువ చేసి మాట్లాడడం కాదు, రోడ్డు పక్కన భిక్షాటం చేసే వాళ్ళు కూడా చాలామంది చేతుల్లో సెల్ ఫోన్ ఈరోజు చూస్తూ ఉన్నారు. సెల్ ఫోన్ లేని వాళ్ళు ఈ రోజులో ఎవరు లేరు. యువత అయితే మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోబోయేంత వరకు ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ, లేదంటే ట్విట్టర్ కానీ, అట్లీస్ట్ వాట్సాప్లో అయినా సరే ఫాస్టెస్ట్ కమ్యూనికేషన్ అనమాట. ఫాస్ట్గా మెసేజ్ చేయడం కానీ, లేదంటే వీడియోస్ బాగా షేర్ చేయడం, ఫొటోస్ షేర్ చేయడం, ఇలాగా చాలా ఎంటర్టైన్మెంట్ జరుగుతుంది సోషల్ మీడియాలో. కానీ మన ఆంధ్రప్రదేశ్ సీఎం గారికి ఫోన్ లేదట. నా ఫోన్ నెంబర్ నాకే తెలియదు, నా ఫోన్ నా దగ్గర ఉండదని చెప్పేసి చెప్తున్నాను. నిజంగా నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారండి. నిజంగానే జీవితంలో ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు ఇలాంటివి కొన్ని కొన్ని వదిలేయాల్సి ఉంటుంది. మొబైల్ అనేది వదిలేస్తే నిజంగా చాలా టైం సేవ్ అవుతుంది. Social media is time killing tool అనమాట. సోషల్ మీడియా లేదా మొబైల్ ఫోన్ అనేది టైం కిల్లింగ్, చాలా అంటే చాలా టైం కిల్ చేస్తుంది. ఇన్స్టాగ్రామ్లో వచ్చే రీల్స్ కానీ, టిక్టాక్లని, లేదంటే షార్ట్ వీడియోస్ అని చెప్పేసి చాలా టైం కిల్ చేస్తుంది. అంటే those who want to achieve their targets in their life, ఎవరన్నా వాళ్ళ లైఫ్లో ఒక టార్గెట్ రీచ్ అవ్వాలి అని చెప్పేసి అనుకున్న వాళ్ళకి ఇది ఒక ఆటంకం అనమాట, ఇది ఒక హడ్డిల్ అనమాట. ఎప్పుడైతే ఈ మొబైల్ ఫోన్ వదిలేస్తామో, లేదంటే ఆ సోషల్ మీడియాకి కొంచెం దూరంగా ఉంటామో, మనకి చదువుకోవడానికి కానీ మనం అనుకున్న సాధించడానికి కానీ కొంచెం టైం దొరుకుతుంది. ఈవెన్ మైసెల్ఫ్, నేను చాలాసార్లు ఆ షార్ట్స్ వీడియోస్ చూస్తూ స్క్రోల్ చేస్తూనే ఉంటాం, స్క్రోల్ చేస్తూనే ఉంటాం. చాలా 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 మనం ఏంటంటే ఇంకా ఏమైనా ఎంటర్టైన్మెంట్ దొరుకుతుందేమో, ఇంకా ఫన్, దానికోసం ఫన్ కోసం మనం వెతుకుతూనే ఉంటాము. కానీ నిన్న నేను ఇంటర్వ్యూ చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిది నిజంగా నేను షాక్ అయిపోయాను, నిజంగా షాక్ అయిపోయాను. యాంకర్ అడిగిన ప్రశ్నకు, సార్ చాలామంది రాజకీయ నాయకులు చెవి దగ్గర ఫోన్ పెట్టుకొని ఫోటోలు దిగుతూ ఉంటారు, లేదంటే ఎక్కడన్నా ప్రచారాల్లో కానీ ఎక్కడన్నా మీటింగ్స్లో కానీ ఫోన్ మాట్లాడుతూ కనిపిస్తారు, మీరు ఎప్పుడు మీ చేతిలో ఫోన్ పెట్టుకొని మాట్లాడుతున్నట్టుగా కనిపించేది ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి అడిగిన ప్రశ్నకు, నా ఫోన్ అసలు నా ఫోన్ నెంబరే నాకు తెలియదు, నా ఫోన్ నా దగ్గర ఉండదు, నా ఫోన్ నెంబర్ నాకు తెలియదు, నాతో ఎవరైనా మాట్లాడాలనుకుంటే మా పిఏకో లేదంటే ఇంటికి ల్యాండ్ లైన్కి ఎక్కడికో ఫోన్ చేస్తారు అని చెప్పేసి చెప్పారు. నాకు నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇలాంటి వాళ్ళే కదా వాళ్ళు అనుకున్నది సాధించగలరు, ఇలాంటి వాళ్ళకే కదా ఒక కమిట్మెంటు, పట్టుదల ఉంటుందని నాకు అనిపించింది. మిగతా వాళ్ళకి లేదని కాదు, మిగతా వాళ్ళు తక్కువ చేయడం కాదు, ఇటువంటి డివైజ్లకు కానీ ఇటువంటి సోషల్ మీడియాకి దూరంగా ఉండేవాళ్ళు అనుకున్నది సాధించగలుగుతారు. వాళ్ళకి టైం దొరుకుతుంది చదువుకోవడానికి, లేదంటే వాళ్ళు అనుకున్నది సాధించడానికి, దానివైపు కాన్సన్ట్రేట్ చేయడానికి, ఎఫర్ట్స్ పెట్టడానికి వాళ్ళకి టైం దొరుకుతుంది అనేది నా అభిప్రాయం. అంతేకాకుండా మీకు స్ట్రెస్ బస్టర్ ఏముంటుందని చెప్పేసి అడిగినప్పుడు నేను అప్పుడప్పుడు సినిమాలు కూడా చూస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం కొంచెం ఆశ్చర్యానికి కలిగజేసింది. వర్క్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నా ఫ్యామిలీతో నేను స్పెండ్ చేస్తాను, వాళ్ళతో కూర్చొని సరదాగా నెట్ఫ్లిక్స్ ఇవన్నీ వచ్చినాయి కదా, ఓటీటీ ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత ఎప్పుడన్నా ఏదైనా మంచి సినిమా ఉంది అని అంటే అందరితో కలిసి నేను సరదాగా సినిమా చూస్తానని చెప్పేసి కూడా చెప్పారు. సో ఆయన చెప్పిన కొన్ని విషయాలు నాకు కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించినాయి, ఆశ్చర్యాన్ని కలిగజేసినాయి.